తెల్లం దాకానేమో సూరత్ కాళ్ళు, పొద్దున్న దాకా ఇల్లు సారత్ కాళ్ళు.
ఇలా పేరేం పేరు పెట్టు?
వాడేమో తిరిగిపోతూ, ఇగో ఈడేమో తిండిపోతూ, ఇగో ఈ పాడుకావేమో ఎండిపోతూ, ఆగో ఆ గాడిదేమో తాగుపోతూ.
మమ్మీ వాడో రకంగా ఉన్నా, మేము ముగ్గురు ఓ రకంగా ఉన్నామేందే?
అయితే మేనమామల పోలిక రా, ఈయనకి అన్ని అనుమానాలు. వీడి నోటి నిండా పళ్ళు పెట్టుకొని వీడి ముఖంలో కుక్కలేరుగా.
అమ్మా దాసి, గట్ల కాదమ్మా,
ఓ
ఎట్లా?
ఎట్లనమ్మా?
నాకు పండ్లు ఫ్రూట్స్ కావాలి.
అవ్వా ఇప్పుడు ఏ ఫ్రూట్స్ లేవు. ఇక నీకు ఓంగ పెద్ద పెళ్లి కాడ ఫ్రూట్స్ కూడా ఇచ్చి కారెక్కిస్తాం కానీ ఇప్పుడు అయితే కాదవ్వా.
కనమంటావా? అమ్మవారు చూడు కలియేడు మేడల్ల కన్న తల్లి ఉప్మాలదేవి. ఏడేడు 14 మంది అపరంగి దాసికాంతలచ్చి కాళ్ళు కడిగి కలియేడు మేడల్ల నింపంగా కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది సూదిని ముళ్ళగడి తాగది పంది కొక్కును పాత్ర పెడితే తాగదాట. అలనాటి వారికి గడియలు, ఇలనాటి వారికి నెలలు. పాపాన 10 నెలలు మోసే కాలం వస్తున్నది ఓ తల్లులాలో. ఆ తల్లి పాపాన గర్భమేర్పడలేదు, పరమాత్ముడిచ్చిన ఫలము కాబట్టి గర్భం ఎట్లా పెరుగుతున్నది ఓ రామ రామ. పుట్ట మీది నిమ్మ పూల నిమ్మ జువియో పూల నిమ్మ జువియో. కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ జువియో కాయల నిమ్మ జువియో.
కాయల్లా నిమ్మ తువ్వియో
అందారాదేవికి గర్భమాయిందో జువియో గర్భమాయిందో జువియో.
అందారాదేవికి గర్భమాయిందో దువ్వియో, గర్భమాయిందో దువ్వియో.
మాలినా ముద్దల మీద మనసాయేనమ్మా మనసాయేనమ్మా జువియో.
ముందర మీద మనసాయేనమ్మా.
తువ్వియో మనసాయేనమ్మా.
ఒకేసి గడియల్లా ఒకరింతలాయే జువియో ఒకరింతలాయే జువియో.
ఒకేసి గడియల్లా ఒకరింతలాయే దువ్వియో, ఒకరింతలాయే దువ్వియో.
రెండేసి గడియల్లా రేగు మల్లుగోరే జువియో రేగు మల్లుగోరే జువియో.
రెండేసి గడియల్లా రేగు వల్లువారే దువ్వియో, రేగు వల్లువారే దువ్వియో.
మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే జువియో ముద్ద పిండమాయే జువియో.
మూడేసి గడియల్లా ముద్ద పిండవాయే దువ్వియో, ముద్ద పిండవాయే దువ్వియో.
నాలుగేసి గడియల్లా నవసందులాయే దువ్వియో నవసంతులాయే దువ్వియో.
నవేసి గడియల్లా నవసందులాయే జువియో నవసందులాయే జువియో.
అమ్మవారు చూడు 5 గడియల్ల అరటి పళ్ళు, 7 గడియల్ల ఎలక పళ్ళు, 9 గడియల్ల కా తల్లికి తోవరణ వచ్చలేదే అమ్మా. దుబురు దుబురు ఎంటికలు తీయరాదు ముడవరాదు చిగురు జబ్బల్ల కళ్ళ మా తల్లి సిగముడుతున్నదే. చేతులు సన్నమాయ చేకట్లు వదలాయ బట్ట ఏనాడు బట్ట కట్టిన మంగళ్యం బారెడు పొడవు సాగబట్టనా. ఆపలేదు కన్నా తల్లి ఓపలేదు గర్భవేదననైనా. ఏడుగురు మంత్రసాల ఏడుగురు అపరంగి దాసికాంతలను వెంట పెట్టుకొని ఈ ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఉదాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఉదాసిలారా రాములో.
నాకు ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలాల ఉదాసిలారా.
ఎంత రంగుల ఈ పిండమమ్మ అమ్మలారా దాసి.
ఎంత రంగుల పిండమమ్మ అమ్మలాల ఉదాసిలాల.
ఎగరమ్ము కెక్కెన కొమ్మ వామనే.
అమలాల ఉదాసలాల.
చుట్టాలు మా ఎక్కలారా అమ్మలారా ఉదాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
నా చుట్టూ కూసుండరమ్మా అమ్మలారా ఉదాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
కనిపించిన తల్లులారా అమ్మలారా ఉదాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
మీరు కష్టాలు కరదలపరమ్మా అమ్మలారా ఉదాసిలారా.
ఆనందం ఆనందం అమలాల ఉదాసలాల.
ఆనందమాయే.
దాసి ఓ రాములో ఓ దేవుడు ఒక దేవుళ్ళకు మొక్కేని పంచను.
ఓ ఓ దేవుడా, యములాడ రాజన్న, తల్లి పిల్ల చల్లగుంటే మా తాళం కొట్టడానికి దారుణం చేపిస్తావు తండ్రి.
ఓ తిరుమల పరిశాలకి మొగలకు దారం చేస్తారే.
ఈ కంచెలు ఆడోళ్లకు లేదు అవ్వలాల, మొగళ్ళకే చేయించాలి. రాత్రి 12ంటికి
మంచిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
సోల శూలం ఇచ్చి పార్వతి రాయసును పుచ్చమని తోలాలిగా చూసుకోపో కుక్కల భాగవతము. ఆనందం ఆనందం ఆనందమాయే.
అమ్మలారా ఓదాసిలారా అడ్డం పడతావు.
ఆనందం.
ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
ఎంత రంగులై పిండమమ్మా అమ్మలారా ఉదాసిలారా.
అమ్మలారా ఓదాసిలారా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
ఆగ చూడు. కోరవెల్లి మల్లన్నరారా కొడుకుడితే నీ పేరు పెడతా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
రేణుకాయలమ్మరావే బిడ్డ ఉడితే నీ పేరు పెడతా.
ఆనందం ఆనందం ఆనందమాయే అమలాల ఉదాసలాల.
ఆగ చూడు ఆగో. యమలవాడ రజన్నరాయే కొడుకు పుడితే నీ పేరు పెడతా.
ఆనందం ఆనందం ఆనందమాయే
దాసి, ఈ కట్టంలో మన్వాడా, ఈ కట్టంలో దుమ్మువాడా, గీ లేడీస్కే పెట్టన్నాయే. ఈ కట్టం ఏదో గీ మొగళ్ళ గిట్ల పెట్టినాం అనుకో, ఆపు గుద్దుతారు, అల్కగా డెలివరీ అవుతారు. నీ బాంచను.
అవరోగి కట్టం మొగళ్ళకు పెడతారా అనవ్వ? ఆరు కాకముందే బుక్క పని చేస్తేవి, ఆరు కాకముందే బుక్క పని చేస్తేవి కాదవ్వా?
కరెంటు బిల్లు వస్తుందని, కరెంటు బిల్లు
ఆగిన వానవ్వ నువ్వు.
కరెంటు బిల్లు వస్తుందని బంద్ చేసిందమ్మా.
అయినా దాసీలు ఎవరే?
ఎవరు?
వీళ్ళు ఎవరు?
ఈయన ఎవరంటానవా?
అంటాను.
ఈయన మత్తు డాక్టరు, మత్తు డాక్టరు.
ఆయన దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఆయన దగ్గర రెండు బుడ్లు ఒక్క సూది.
ఏకా గుడ్లు ఎందుకే?
ఏ గుడ్లు కాదురా బాడుకావు, రెండు బుడ్లు బుడ్లు సూది బుడ్లు.
ఏమన్నా అడుగు.
ఒకటి నీళ్ళ బుడ్డి, ఒకటి పొడి బుడ్డి. ఆ నీళ్ళ బుడ్డి ఇలా గుంజి ఈ పొడి బుడ్డిలా కలిపి ఇవకు మత్తు సూది ఇస్తే ఇవ డెలివరీ అవుతుంది. ఇక ఉన్నాయా నీ దగ్గర బుడ్లు?
ఉన్నాయి అడుగు.
ఉన్నాయా రెండు బుడ్లు?
ఆయనకు తెలియదు.
బుడ్లు
రెండు బుడ్లు ఒక్క సూది ఉన్నది. ఈ జేబులో ఒకటి ఉన్నది, ఆ జేబులో ఒకటి ఉన్నది.
బుడ్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
అగ చూడ, అగ పెడతాడు, అగ ఉన్నాడు, తీస్తాడట.
ఆనందం ఆనందం ఆనందం.
ఓ దాసిరాలా,
ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఓదాసిరాలా.
నాకు ఈ మగడద్దుల్లో, నాకు ఈ బాధలద్దుల్లో,
ఈ మగడత్తుల్లో నాకు ఈ బాధలత్తుల్లా,
నాకు ఈగ మగడద్దుల్లో, నాకు ఈ బాధలద్దుల్లో,
ఈ మగడత్తుల్లో నాకు ఈ బాధలత్తుల్లా,
ఈ వచ్చిన కష్టం కడా తేరితే, వచ్చిన కష్టం కడా తేరితే మొగని పక్కన మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా.
వచ్చిన కష్టం కడా తేరితే
ఈగ మగడద్దుల్లో నాకు ఈ గడ్డవాదుల్లో.
నాకు ఈగ మగడద్దుల్లో, నాకు ఈ బాధలద్దుల్లో.
ఈ మగడత్తుల్లో నాకు ఈ బాధలత్తుల్లా.
చేలో అరుణమాదేవ కుమారాజా, చేలు అరుణమాదేవ కుమారాజా, చేలు అరుణమ కన్న తల్లి పొట్టలోప పిల్లగాడు ఏనంగ ఉట్ట ఏనంగ వెరగ మాడగుండ నీన ఉడిదే మానమామ గన్నమన్న చెయ్యిగుండ నీన ఉడిదే తొంట పిండ నన్నే అన్న కాలుగుండ నీన ఉడిదే కుంటి పిండ నన్నే అన్న నలుగురు నిడితే బాటా పొన్న బయట కూడా వడతానని తల్లి పొట్ట వలగాయి బంతోల బాలుడే.
హరమదేవో ఎలకుమారాజా, హరమదేవో ఎలకుమారాజా. సర్వై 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 సర్వై.
ఉయ్యల మావిండు పూతలు పట్టినాయి, కాయల మావిండు కాతలు పట్టే, మిన్ను కావురు కప్పే, మిరుగుల్ల వర్షం కురిసే.
కూర్చో, కూర్చో.
ఉక్కుమాల దేవి కడుపు లోపల అందమైన కొడుకు పుడుతున్నాడు. ఓ పెద్దలారా,
పొల్లగానికి మందులు బాగా మింగినట్టుకున్నాయి తల్లి, కూర లడ్డే లడ్డే ఉన్నాడు.
ఏడుగురు దాసళ్ళు పిలగాన్ని ఎత్తుకొని ఎంత రంగుల పిండము, ఎంత ముద్దుగున్నడే అవ్వా అని కొల్లుగుంటలు తవ్వి పిలగానికి స్నానం పోతాం అన్నారు ఆ దాసి వాళ్ళు.
ఎండు కొడవలి వేపాకురిల్లా పౌడు కొడవలి పత్తాకురిల్లతోని పిలగానికి బొట్టు కోసి కొల్లుగుంటలవి పిలగానికప్పుడు స్నానం పోతున్నారు. వంతు వంతు నాడు వారం పడగొట్టంగా 10, 11, 21 రోజు దగ్గరకు వస్తున్నది ఆ పిల్లవారికి. 21 దినము నాడు కొడుకు పేరు పెట్టుకోవాలని కంచు నగర వేల కంచు మహారాజు ఒరే మంత్రులారా నా కొడుకు పేరు పెట్టాలి, ఊరంతా శృంగారించుండ్రి. వేదమూర్తులైన బ్రాహ్మణోత్తముల వినిపించి కంచుకోట నగరం అంతా మారు మ్రోగ తట్టు దేవా దుందీపులు మోగాలి. పొయ్యి మీద కుండ పెట్టద్దు, ఊరిలో ప్రజలు ఎవరు పొయ్యి కింద మంట పెట్టద్దు, అందరు నచ్చి మనంత పురంపుల భోంచేసి బొమ్మని సాటింపు చేయండి అన్నాడు. ఊరు మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు చేపిస్తున్నారు అంత పురాణ. నిప్లాపురి పట్టముల కల్లి బ్రాహ్మణోత్తములు వచ్చిరి. పిలగానికి తిథులు నక్షత్రాలు చూసిండ్రు. చూసినట్టున్నాడు సూర్య బలము, చెప్పినట్టున్నాడు చంద్ర బలము. ఏక చక్ర మబోగి ద్వచక్ర పండిత, మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచక్రియ పరమ పండిత అన్నిట్లారి తేరున్నాడు ఈ పిల్లగాడు. ఆగో ఈరన్న గుడి దేవుడు గుళ్ళ పూజ కడితే పుట్టిండు. ఈ పిల్లగాని పేరు త్రిలోక ఈరన్న అని పేరు పెడుతున్నాడు.
కొట్టురు చప్పట్లు కొట్టురా.
ఇల్లిల్లు సందునా ఈరన్న గుళ్ళల్ల పూజ కడితే పుట్టిండు. పిల్లగాని పేరు త్రిలోక ఈరన్న అని పేరు పెట్టిరి. బ్రాహ్మణోత్తములకు ఔదానం, అన్నదానం, వస్త్రదానం, సువర్ణదానం ఎప్పుడు ఇచ్చిండ్రు? ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత బంగారు తొట్టెలు కట్టి తొట్టెల్ల కొడుకును వండబెట్టి లాలించి లాలి పాట పాడుతున్నది ఉక్కుమాలదేవి. నా కొడుక త్రిలోక ఈరన్న చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ
గోగు పువ్వులు దేవే,
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ
గోగు పువ్వులు దేవే,
ఉందిరా పాపము తావురా కుర్చీలో కూర్చున్నారు.
అల్లుడికి బొమ్మను
బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే.
బండెక్కి రావమ్మ బంతి పువ్వులేవే.
అందమైన చందమామ అందరికీ కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోరా కన్నా కొడుక.
ఆడుకోరా కన్నా కొడుకా.
ఓందిరా ఇంకా
కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు
బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే.
కొండెక్కి రావమ్మ బంతి పువ్వులు
ఓ ఆయమ్మ హాచి
చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు.
సిరులొలికించే చిన్ని నవ్వులే మణి మాణిక్యాలు, చీకటి ఎర్రగని బాబు కన్ను మలగని దీపాలు.
తిరుమలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
ఆగో దేశం పోతావురా. అయ్యో బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటపటి పలుకుల ముద్దు మాట మాటల ధాన్యాలు.
తిరుమలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
ఉంది నాన్న. అయ్యో ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగవంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి వానాపూరు ఎప్పటికైనా.
రానప్పుడు ఏసీలోన కొడుకా నువ్వు వయసు గడ్డవో, ఎండా గడ్డ కొడుక నువ్వు కరిగి పోతావో.
ఏసీలోన కొడక నువ్వైతూ గడ్డవో, ఎండా కట్ట కొడక నువ్వు కరిగి పోతవో.
అయ్యో నీటిలోన కొడుక నువ్వు తోట కూరవో, జాలి కట్ట కొడుక నువ్వల్లి పోతావో.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవో, జాలి కట్ట కొడక నువ్వు అల్లి పోతవో.
లా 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 లా. జాబిల్లి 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 మంచి జాబిల్లి.
చిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు.
కన్న తల్లి ఉక్కుమాలదేవి కన్న కొడుకునెత్తుకోని పాల మీద మిగడోల పావురంగ వెంచంగా.